JubileeHills ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రజల్లోకి వెళ్లడానికి BRS పార్టీ పలు ఇబ్బందులను ఎదుర్కొంటుంది. అందులో నుంచి బయటకు రావడానికి సింపతి కార్డు తెరపైకి తెచ్చింది. అయితే ఆ సింపతి కార్డు కూడా వర్కౌట్ కావడం లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ తో సహా మాగంటి గోపినాథ్లు పేదలను దగ్గరకు రానిచ్చేవారు కాదు. అవేమీ జరగనట్లు BRS పార్టీ ఇప్పుడు ప్రచారం చేస్తుంది. ఇక పదేళ్లు అధికారంలో ఉన్న నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా సింపతి కార్డు చూపించడం ఏంటని పలుచోట్ల ఓటర్లు ప్రశ్నించడం BRS కు మింగుడు పడడం లేదు. అంతేకాదు, రేవంత్ సర్కార్ చేస్తున్న అభివృద్ధి, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు రేవంత్ వైపే ఉన్నారని BRS సర్వేలో తేలిందట. దీంతో మాగంటి సునీత వారి కుమార్తెలే ప్రచారం చేయాలని, సానుభూతి పొందాలని BRS పార్టీ ఆదేశించిందట. ఎన్నికలు దగ్గర పడేసరికే ఎమోషనల్ సీన్స్ ని ఎలివేట్ చేసే యత్నం చేయడం అందులో భాగమేనని BRS నేతలే చెబుతున్నారు. దీనిపైన ఓటర్లు ప్రశ్నిస్తుండడంతో BRS ఉక్కిరి బిక్కిరి అవుతోంది. మాగంటి గోపినాథ్ పై BRS కు అంత ప్రేమే ఉంటే మాగంటి సునీతను జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీకి దింపే బదులు రాజ్యసభకు లేదా శాసన మండలికి పంపొచ్చని చెప్పేవారు ఉన్నారు. మరికొందరైతే తమకు సింపతి కార్డు అవసరం లేదని, అభివృద్ధి కావాలని చెబుతున్నారు. అది రేవంత్ సర్కార్తో మాత్రమే సాధ్యమని BRS నేతల ఎదురుగా చెప్పడంతో చాలా మంది BRS నేతలు ప్రచారం చేసేందుకు జంకుతున్నారు కూడా. మరి రానున్న కాలంలో ఇంకా ఎన్ని జిమిక్కులు BRS ప్రదర్శిస్తుందో చూడాలి.